సంవత్సర కాలంలో జరుపుకునే పవిత్ర పండుగల్లో బక్రీద్ ఒకటి. ఈ పవిత్ర పండుగ దినం ప్రతి విశ్వాసి అతిపెద్ద మైదానంలో ప్రార్థన చేస్తూ దైవం అల్లాహ్ను అత్యంత ఓర్పుతో ఆరాధిస్తారు. ప్రవక్త ముహమ్మద్ గారి ప్రకారం పండుగ రోజు చేసే కుర్బానీ గురించి ఆయన ఇలా చెప్పారు. ఎవరైతే ఏడున్నర తులాల బంగారం లేదా యాభై రెండు తులాల వెండిని లేక వాటితో సమానం గల సంపద ఉన్నవారు ఖచ్చితంగా కుర్బానీ చేయాలి. పేదవారు కుర్బానీ చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పారు. కుర్బానీ చేయాలనుకునేవారు ఇస్లాం క్యాలెండర్ ప్రకారం జిల్ హజ్ నెల ఒకటో తేదీ నుండే జుట్టును, గడ్డాన్ని, గోర్లను కత్తిరించరాదు. కుర్బానీ ఇచ్చే జంతువును మక్కా అనగా కిబ్లా వైపున పరుండబెట్టాలి. ఆ జంతువును పరిశుభ్ర ప్రదేశంలో ఉంచాలి. సమయానికి ఆహారం ఇవ్వాలి. అలాగే నీళ్లను కూడా సమకూర్చాలి. కుర్బానీ రోజులలో ఒకరోజు ఈ దువాను పఠించాలి. కుర్బానీ చేసిన జంతువును మూడు సమభాగాలుగా చేయాలి. మొదటి భాగం పేదవారికి మనస్ఫూర్తిగా ఇవ్వాలి. రెండో భాగాన్ని ఇరుగు పొరుగు వారికి లేదా బంధువులకు ఇవ్వాలి. మూడవ భాగాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. కుర్బానీ చేసిన జంతువు యొక్క చర్మాన్ని దానం చేయాలి, అమ్ముకోరాదు. ఇది తప్పు. స్తోమత ఉండి కూడా కుర్బానీ ఇవ్వని వారి పండుగ ప్రార్థన చెల్లదు.